Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలోని తొలిసారిగా వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారీగా ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో శుక్రవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుకైతే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఏదైతే వానాకాలం సీజన్ అయితే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడిన మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారు, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం అండి. అసలు ఈ మధ్యకాలంలో రైతు భరోసా ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, అందరికీ అర్థం కావట్లేదు కాబట్టి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వానాకాలం సీజన్ సంబంధించిన పంట వెదురు పంట పెట్టుబడి సంగీత ఎదురైతే చూస్తున్న వాళ్ళకైతే ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయని మనకైతే గత కొద్ది రోజుల నుంచి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తూనే ఉన్నారు కదా. సో అదే విధంగా వచ్చేసి మన రైతుల ఖాతాలో డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత నాలుగు రోజుల నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కదా. సో అందులో చూసుకుంటే మన తెలంగాణ దాదాపుగా చాలా ఎక్కువ మందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అలాగే ఈ రోజున మనకైతే మా ఏదైతే జూన్ ఇరవై తారీఖు అయితే ఉందో నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకైతే తప్పకుండా ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తూనే ఉన్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెలలోనే అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. కాకపోతే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వర్తిస్తాయని మన ఈసారి గవర్నమెంట్ అయితే అంటుంది. సో ఇంకా తర్వాత విషయం ఏంటంటే పెంచవచ్చు పెంచకపోవచ్చు, కానీ ముందు ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతులైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. సో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మన రైతుల కోసం అవన్నీ మనమైతే చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.